కీర్తన ఆరవ కీర్తన ఆరవ వచనం. నేను మూలుగుచ్చు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు. రెండవది, దావీదు వర్ధిల్లడానికి రెండవ కారణం వినండి. ప్రార్థనా పరుడు అతడు. ఎవరండి? నోటు మాటలు చెప్పేవాడు కాదు. ఎవరంట? ప్రార్థనా పరుడు. కన్నీటి ప్రార్థనా జీవితం కలిగిన వాడు ప్రార్థనా పరుడండి దావీదు. పరుపు తేలిపోలాగా కన్నీరు విడుస్తున్నాడు, కానీ ఎక్కడికి పోలా, రాత్రంతయు ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. అయినా జవాబు రాకపోయినా ఆయన దగ్గరే పాదాల దగ్గరే ఉండి ప్రార్థన చేస్తున్నాడంట. మరి సౌలు దగ్గరికి వెళ్దామా? సౌలు ఏం చేశాడు? మోకరించాడు, స్తోత్రం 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 అన్నాడు, అటు చూచాడు. ఏమి జవాబేమి రావడం లేదు. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఒకప్పుడు మన గ్రామంలోంచి మన దేశంలోంచి మనమే తెవురేసి మన దేశ పొరుమారులో పెట్టినటువంటి కర్ణపిశాచి దగ్గరికి వెళ్దాం. వెళ్ళాడా లేదా? అరే ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తే దేవుడు నీతో మాట్లాడేస్తాడా? దావీదు పరుపు తేలిన తేలిపోతున్నట్లుగా చూడండి. అంటే ఎంత కన్నీరు విడుస్తున్నాడో, ఎన్ని రోజులు వేడుస్తూ ఉన్నాడో, ఎన్ని రోజులు మూలుగుతూ ఉన్నాడో, ఎక్కడికి వెళ్ళాలా? మరి సౌలును చూడండి, పది నిమిషాలు ప్రార్థన చేస్తే జవాబు రాలేదా? వద్దులే మందిరానికి మానేద్దాం, ఆ పాస్టర్ గారు మందిరానికి మానేద్దాం, లేకపోతే ఆ ప్రార్థనే మానేద్దాం. ఈరోజు మన మన ఆలోచన అది. సౌలు అంటే ఆలోచన మనదా? సౌలు అంటే ఆలోచన అయితే సౌలు ఏమైపోయాడో మనకు తెలుసు, దాన్ని నేను వివరించను. చూడండి, దావీదు రెండవ లక్షణము అంతకంతకు వర్ధిల్లడానికి కారణం ఏమిటంటే కన్నీటి ప్రార్థనా పరుడు. కన్నీటి ప్రార్థనా పరుడు. జవాబు రాకపోయినా ఆలస్యమైనా ఓపికతో సహనముతో ఆ జీవము కలిగిన దేవుని పాదాలు పట్టుకుని మూలుగుతూ కన్నీరు విడుస్తూ ఉన్నాడు. కానీ ఎవరి వైపు చూడలేదు, ఎవరిని ఆశించలేదు. ప్రార్థన, కన్నీటి ప్రార్థనా పరుడు అని నేను మీకు గుర్తు చేస్తున్నాను ఈ పూట, గుర్తుపెట్టుకోండి. దావీదు అంతగంతకు వర్ధిల్లడానికి ఏమిటమ్మా? కన్నీటి ప్రార్థనా పరుడు దావీదు. చేయం చదివినప్పుడు ఒక చెట్టు, ఒక వృక్షం ఉంది, ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు రోజుకి ఐదు లీటర్ల నీళ్ళు కావాలంట. మూడో కారణానికి కూడా చూడండి, ఆ కీర్తన ఇప్పుడు రండి, అరవై మూడవ కీర్తన రెండవ వచనం. నీ బలమును నీ ప్రభావమును ఆ చూడవలెనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచు ఉన్నాను. అమ్మ వినాలి. మూడవ లక్షణం, మూడవ లక్షణం ఏమిటంటండి, ఏముంది ఆయనలో? దేవుని యొక్క మందిరమన్నా దైవికమైన కార్యక్రమాలన్నా మిక్కిలి ఆసక్తి గలవాడంట. బిడ్డలారా వినాలి, సమాజమా గమనించాలి. ప్రభువుని కలిగిన నీ నా జీవితాల్లో దైవికమైన కార్యక్రమాలన్నా దేవుని యొక్క మందిరం అన్నా ఎంతో ఆశ కలిగిన వాడంట దావీదు. ఆశ కలిగిన వారు ఉంటే ఈ గ్రామంలో ఎంతమంది ఉన్నారో ప్రభు నమ్ముకున్న వారు? నేను అడుగుచున్నాను. దైవికమైన కార్యక్రమాలు నీకు ఆశ ఉంటే, మొక్కు ఉంటే, కోరుకుంటే నా దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్ళాలా తపన తపనతో నువ్వు వచ్చి సిద్ధపడి కూర్చుంటావు. ఇక్కడ దావీదు దగ్గర ఉన్నటువంటి ఆ చూడండి, అప్పుడు మూడవ లక్షణం ఏమిటని మనం చూసినప్పుడు ఆ ఆసక్తి కలిగిన వాడు. ప్రార్థన అంటే ఆసక్తి కలిగిన వాడు, పరిశుద్ధత అంటే ఆసక్తి కలిగిన వాడు, యథార్థత అంటే ఆసక్తి కలిగిన వాడు, ఇటువంటి దైవికమైన కార్యక్రమాలంటే ఆసక్తి కలిగిన వాడు. అంతే, ఇంకన్నీ మర్చిపోతాడంతే. అతని ఆశ ఏమిటంటే, అతని దప్పిక ఏమిటంటే ఆ జరుగుతున్న ప్రార్థన స్థలానికి వెళ్ళిపోతేనే తన దప్పిక తీర్చబడుతుంది. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించున్నట్లుగా నోవాహు కుమారులు రచిస్తారు. చూడండి, మూడవ లక్షణం ఏమిటంటే దావీదు అంతకంతకు వర్ధిల్లడానికి కారణం ఏమిటంటే దేవుని మందిరమన్నా దైవికమైన కార్యక్రమాలన్నా ఎంతో ఆసక్తి కలిగిన వాడు. ఈరోజు ఆశ ఉందండి, ఇక్కడ ప్రార్థన పెడితే పక్కింటోళ్ళు రారు. అంత దౌర్భాగ్యమైన స్థితిలోనికి నేటి క్రైస్తవ సమాజం దిగజారిపోయింది. నీ ఇంటి పక్కన ప్రార్థన పెడితే నేను రావు, క్రైస్తవుడు అయ్యుండి దేవుని ఎరిగి ఉండి యెహోవాని రుచి చూచి తెలుసుకుంటే నువ్వు రాకుండా దావీదు అంటూ ఉన్నాడు, రుచి చూచాడు కాబట్టి అయ్యో జీవము కలిగిన దేవుడి సన్నిధికి నేను వెళ్ళాలని మిక్కిలి ఆసక్తి కలిగిన వాడిగా ఉన్నాడు. నేను ప్రభువుని నమ్ముకున్నప్పుడండి మా అమ్మగారు నన్ను భుజం మీద వేసుకుని, అప్పటికి ఇక ఈయన మా బాబు పెద్ద అబ్బాయి, అంత వయసున్న భుజాల మీద వేసుకుని నన్ను తీసుకెళ్ళిపోయేది. నడిచి రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళేవారు. ఇప్పుడు ఊర్లో నాలుగు మూడు మందిరాలు ఉంటున్నాయి, అప్పుడు అన్ని లేవు లేవు అయినప్పటికీ ప్రజలు కదిలేవారు. ఎంత దూరమైన మీటింగ్ అంటే చాలు ఓ పండగలాగా ఉండేది. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూసి ఊరంతా ప్రజలు ఒకరు ఒకరు పురుగొలుపుకుని పురుగొలుపుకుని లారీలో లేకపోతే ఆటోలో తాటర్లో మాట్లాడుకుని ముందుగానే వారికి కావాల్సిన ఆహారాన్ని సిద్ధపరచుకుని వెళ్ళిపోయి ఆ అవసరమైతే ఆ రాత్రి ఉండి తెల్లారి వచ్చేవారు. ఈరోజు దేవుడు కృప చూపి నీ ఇంటి దగ్గరే మందిరం ఏర్పాటు చేశాడు, నీ గ్రామంలోనే మందిరం ఏర్పాటు చేశాడు, నీ ఇంటి పక్కనే కూడిక ఏర్పాటు చేశాడు. ఆలోచించాలి, ఎలా అభివృద్ధి చెందుతావు? ప్రభు నమ్ముకున్నంత మాత్రం కుదరదు. ఏముండాలంటే అందులో ఆశ ఉండాలి. పుట్టిన బిడ్డ ఎదగాలని నీకు ఎలా ఆశ ఉంటుందో, దేవాది దేవుడు కూడా తన బిడ్డలు తనంటే ఆశ కలిగి ఉండాలని, దైవికమైన కార్యక్రమాలంటే ఆసక్తి కలిగి ఉండాలని ఆయన కోరుకునేవాడు. బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి చెందాలంటే ఇది నీ బలం. నువ్వు కష్టపడి ఎంత కష్టపడు ఏమి చేయలేవు. దానికి నేనే సాక్ష్యం. నేను టాప్ పని చేసేవాడిని.
టాపీ పని చేసే వృత్తి పని నాది. నా భార్యకి ఇద్దరు బిడ్డలకు ఆహారం పెట్టేవాడిని కాదు, ఉండేది కాదు. మా అమ్మగారు అక్కడక్కడికి వెళ్ళి మా బంధువుల దగ్గరికి వెళ్ళి, వారు కొంచెం మాకంటే కొంచెం ఎక్కువగా ఉన్నవారు, వెళ్ళి ఆ వరుసను బట్టి పిలిచి ఆ కిలో రెండు కిలోల బియ్యం తీసుకొచ్చి నా బిడ్డల నా భార్యకి ఇస్తే వండుకుని వారు మధ్యాహ్నం భోజనం చేసేవారు. నేను నాకైతే పనిచేసి ఇక్కడ భోజనం పెట్టేశారు కాబట్టి వచ్చేసేవాడిని. ఏం తిన్నారు ఏం లేదని పట్టించుకున్నాను, పట్టించుకోవడానికి మన దగ్గర ఆదాయము ఉండేది కాదు. వారానికి ఏడు రోజులైతే ఆరు రోజులు కాబోళ్ళు అంటారు, ఇక్కడేమంటారో మరి, వారు రోజు రోజు వస్తారన్నమాట. రోజు రోజు వసూలు చేసి డబ్బులు తీసుకెళ్తారు. ఆరు రోజులు కూడా రోజుకొకరు వచ్చేవారు. ఎక్కడుండేవి? లైట్ లారిపి ఇంటి పక్కన ఉండేవారు, లైట్ లారిపేసి పక్కన చెరువుగట్ల మీదకి వెళ్ళిపోవారు. ఎప్పుడైతే దేవుడు నన్ను పిలిచాడో, టాపి పని విడిచిపెట్టమన్నాడో, విడిచిపెట్టి ఆయన సేవ చేయడం ప్రారంభించాం. గమనించండి, ఆయన పని అంటే ఆసక్తి కలిగి పనిలో రావు. నేను వచ్చినప్పుడు ఎందుకని నువ్వు సేవ పది రూపాయలు ఇరవై రూపాయలు వేస్తారు, వంద రూపాయలు ఎలా బ్రతుకుతావు, నీ భార్య బిడ్డలు ఎలా పోషించుకుంటావు, డ్వాక్రా ఎలా కట్టుకుంటావు, ఉన్న అప్పులను ఎలా తీర్చుకుంటావు అని మా మాంగారు మా అత్తగారు నాకు తెలిసిన వారందరూ కూడా అభ్యసన పెట్టారు. అయితే నాకు ఒక ఆశ ఏంటో తెలుసా? కొత్త వారిని రక్షించాలనే ఆశ నాకు లేదు. అసలు నేను సేవలోకే రాలేదు. అన్యజనులు రక్షించబడాలి అనే ఆశ కోరిక నాలో లేదు. నేను అందుకు రాలేదు. నేను ఏ ఆశతో వచ్చానో తెలుసా దేవుని సన్నిధికి? సేవకుడిగా నిలవబడడానికి ఏ ఆశ కలిగి ఉన్నానంటే, యేసుక్రీస్తు వారిని యేసు రక్తంలో కడగబడిన వారే నరకానికి వెళ్ళిపోయేవారుగా ఉన్నారు. నిజ దేవుణ్ణి తెలుసుకుని అన్యాచారాలు, మూఢనమ్మకాలు, మానవ కోరికలు, శరీర అలంకరణ, లోక సంబంధమైన పద్ధతుల వారి కార్యక్రమాలు జరిగిస్తూ దేవుడికి కోపాన్ని పుట్టిస్తూ శాపాన్ని తెచ్చుకుంటూ, అయ్యో యేసు రక్తంలో కడగబడి నిజ దేవుని తెలుసు కూడా వీరు మరణిస్తే నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారే అనే బాధ వేదనతో వీరికి బోధించాలి, వీరికి చెప్పాలి, లేఖనాలు చూపించాలి, క్రైస్తవుడు ఇలా ఉండకూడదు అని ఒక ఆశ, ఒక కోరికతో దేవుని సేవలోనికి రావడం జరిగింది. నా ప్రసంగాలు మీరు ఎక్కడైనా పరిశీలన చేసుకునండి, అన్యజనులను రక్షించే కోణంలో ఉండవు. ఇక్కడ నా ఎదుట ఉన్న వారిని సరిచేసే కోణంలోనే ఉంటాయి. మీరు ఎక్కడైనా పరిశీలన చేసుకున్న ఆశ అదే, నా గోల్ అదే. గమనించండి, అటువంటి ఆసక్తి కలిగి ఉన్నాము కాబట్టి ఆ శాపమంతా కొట్టివేయబడింది. ఎక్కిరించారు, హేళన చేశారు, అవమానపరిచారు. బైబిల్ పట్టుకెళ్తున్నాడు పెద్ద బత్తుపరుడు అనేవారు. మళ్ళీ మా ఇంటికి వచ్చి ఏమీ లేదని అడుగుతూ ఉన్నారు అని హేళన చేశారు, ఎక్కిరించారు, అవమానపరిచారు. కొన్ని సందర్భాల్లో మనసు గుండె గాయమైంది, కన్నీరు వచ్చింది. అయినా ప్రభు పాదాలు పట్టుకుని ప్రభు ఇచ్చిన తలంతను బట్టి, ప్రభు ఇచ్చిన దర్శనాన్ని బట్టి వచ్చినటువంటి ప్రభు నమ్ముకున్న వారికే ఇది బోధ, ఇది సత్యము, ఇలా ఉండాలి, ఇది విడిచిపెట్టాలి అని ప్రకటించడం, ముందుకు వెళ్ళడం ద్వారా దేవుడు శాపాన్ని కొట్టివేశాడు, దరిద్రతను తొలగించేసి అభివృద్ధి చేసి అంతకంతకు వర్ధిల్ల చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న వారు కొంతమంది ఉన్నారు సంఘ బిడ్డలు, వీరు కూడా సాక్ష్యం ఇవ్వగలుగుతారు. ఈరోజు ఏమండి, సైకిల్ లేని నాకు కారు ఉంది. ఏమండి, మందిరము ఏమీ లేని స్థితిలో మందిరం కట్టబడి మందిరానికి సీలింగ్ ఏసీ కూడా ఉంది. మందిరానికి మందిరానికి వెళ్తే ఏసీ, కారులోకి వెళ్తే ఏసీ. చూడండి, దేవుడు అంతకంతకు వర్ధిల్ల చేయడానికి కారణం ఏమిటంటే ఆసక్తి ఉండాలి దైవికముగా. ఆసక్తి లేకుండా ఎక్కడేసిన గొంగల్లాగా అలాగే నమ్ముకున్నాడంటే కుదరదు.
దావీద్ సౌలుకు దేవుడు మాట మీద ఆశ లేదు, కానీ దావీదుకు ఆశ కలిగిన వాడండి. మూడవ లక్షణం ఏమిటో తెలుసా దావీదులో? దైవికమైన కార్యక్రమాలన కుల భేద మత భేదాలు ఏమి ఉండవు. ఇక్కడ మనందరికీ ఆ అన్ని భేదాలే. ఆ సంఘస్థులు ఇక్కడికి రారు, ఈ సంఘస్థులు అక్కడికి. రేపు పరలోకానికి కూడా వెళ్ళమాక. ఆ సంఘస్థుడు పరలోకంలో ఉన్నాడు కదా, నేను వెళ్ళను అంటావా? అగ్నిలో కాలతకు సిద్ధంగా ఉంటావా? గమనించాలి ఈరోజు ఎలా ఉంటున్నాం గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ లక్షణం ఏమిటయ్యా అంటే దేవుని యొక్క దైవికమైన కార్యక్రమాలంటే సహకరించేవాడు, ధైర్యపరిచేవాడు, ఆసక్తి కలిగిన వాడు అనే విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను.